క్షీరాబ్ది ద్వాదశి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి. ఈ రోజుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడం ఈ రోజునే ప్రారంభించారు. అందుకే దీనిని చిలుకు ద్వాదశి లేదా మదన ద్వాదశి అని కూడా అంటారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారికి, ఈ ద్వాదశి గురించి కథ విన్న వారికి చాలా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు సమకూరుతాయి, ఉద్యోగం కూడా ప్రాప్తిస్తుంది, సంతానం లేని వారు కూడా సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తుంది Middle Class 1976. శ్రీ మహావిష్ణువు 4 నెలల యోగ నిద్ర తర్వాత మేల్కొంటారు. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటారు. ద్వాదశి రోజున తులసి మొక్కను శ్రీ మహావిష్ణువుగా భావించి, ఉసిరి కొమ్మను ధాత్రి అంటే లక్ష్మీదేవిగా భావించి కళ్యాణం జరిపిస్తారు. దీనిని తులసి కళ్యాణం లేదా దామోదర కళ్యాణం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం పాలసముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించిన తర్వాత ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే శ్రీ మహావిష్ణువు ఆమెను వివాహం చేసుకున్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోట వద్ద దీపాలు వెలిగించి పూజ చేయడం వల్ల సంవత్సరంలో దీపారాధన చేయకపోతే వచ్చే దోషాలు కూడా తొలగిపోతాయని నమ్మకం. క్షీరాబ్ది ద్వాదశి విశిష్టతను తెలిపే ముఖ్యమైన పురాణ కథల్లో ఒకటి అంబరీషుని కథ. భాగవతంలో మరియు కార్తీక పురాణంలో ఈ కథని ప్రస్తావించబడింది. సూర్యవంశానికి చెందిన ధర్మాత్ముడైన అంబరీషుడు మహారాజు ప్రతి ద్వాదశి రోజున విష్ణువుని ఆరాధించి ఏకాదశి ఉపవాసాన్ని ద్వాదశి గడియలు ముగియక ముందే పూర్తి చేసేవాడు. ఒకసారి క్షీరాబ్ది ద్వాదశి రోజున అంబరీషుడు నియమనిష్టలతో వ్రతం చేస్తూ ద్వాదశి పారణకు సిద్ధమవుతుండగా దుర్వాస మహర్షి తన శిష్యులతో కలిసి అతిథిగా వచ్చారు. మహారాజైన అంబరీషుడు దుర్వాసుని సాదరంగా ఆహ్వానించి భోజనం చేయమని అభ్యర్థించాడు. దుర్వాసుడు నదికి స్నానానికి వెళ్ళి తిరిగి రావడానికి చాలా సమయం పట్టింది. ఇంతలో ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. పారణ సమయం మించిపోతే వ్రతభంగం అవుతుంది కదా. అంబరీషుడు ధర్మసందేహంలో పడి పారణ సమయం దాటకుండా ఉండేందుకు, అతిథికి కోపం రాకుండా ఉండేందుకు విష్ణు భక్తులుగా భావించి తులసి తీర్థాన్ని సేవించి ఉపవాసాన్ని పాక్షికంగా ముగించాడు. ఇది అతిథి అనగా దూర్వాసుడు రాకముందే భోజనం చేసినట్లు భావించి దుర్వాస మహర్షి ఆగ్రహించి అంబరీషుని శిక్షించటానికి తన జటాజూటం నుండి ఒక కృత్యను సృష్టించాడు.
కృత్య అనగా రాక్షసిని సృష్టించాడు. భక్తుడైన అంబరీషుడిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని పంపారు. సుదర్శన చక్రం ఈ రాక్షసిని సంహరించి కోపంతో దుర్వాస మహర్షిని తరుముకుంటూ వెళ్ళింది. భయభ్రాంతుడైన దుర్వాసుడు బ్రహ్మ, శివుడితో సహా అందరినీ ఆశ్రయించిన సుదర్శన చక్రం శాంతించలేదు. చివరకు దుర్వాసుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడగా విష్ణుమూర్తి నా భక్తుడిని ఆశ్రయించు అని చెప్పి అంబరీషుడు వద్దకు పంపారు. అంబరీషుడు ప్రార్థన మేరకు సుదర్శన చక్రం శాంతించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అంబరీషుడిని మెచ్చుకొని, ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున నీ కథ విన్నా చదివినా ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని అనుగ్రహించారు. ఈ కథ భక్తులపై శ్రీ మహావిష్ణువుకున్న అపారమైన ప్రేమను, భక్తి గొప్పదనాన్ని తెలియజేస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి అంటే శ్రీ మహావిష్ణువు దామోదరుడు మరియు ఉసిరి లక్ష్మీదేవికి కళ్యాణం చేయడం వల్ల కలిగే ముఖ్యమైన శుభ ఫలితాలు ఏంటో తెలుసా? ఈ కళ్యాణాన్ని ఆచరించడం ద్వారా భక్తులకు లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభించి జీవితంలో అనేక శుభాలు కలుగుతాయని శాస్త్రాలు, పురాణాలు చెప్తున్నాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. విష్ణువుని వివాహం చేయడం ద్వారా ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు స్థిరంగా ఉంటాయని చెప్తారు. భక్తి శ్రద్ధలతో ఈ పూజ చేయడం వల్ల సమస్త పాపాలు నశించి గత జన్మల దోషాలు కూడా తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ తులసి కళ్యాణం చేయడం వలన కన్యాదానం చేసినంత గొప్ప పుణ్యం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. సత్సంతానం కావాలనుకునే వారికి ఈ పూజ చాలా శ్రేష్టమని, సంతానాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. పెళ్లి కాని వారికి త్వరగా మంచి వివాహం కుదురుతుందని, వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని చెప్తారు. వివాహిత స్త్రీలు తమ సౌభాగ్యం మరియు దాంపత్య జీవితంలో శాంతి, ఆనందం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తులసిని మోక్షప్రదేవి, మోక్షాన్నిచ్చే దేవత అని కూడా అంటారు. భక్తితో పూజిస్తే మోక్షం లభిస్తుందని నమ్మకం. తులసిని పూజించటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ప్రతికూల శక్తులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈరోజు తులసి కోట వద్ద దీపారాధన చేయడం వల్ల సంవత్సరం మొత్తం దీపం వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసికి కళ్యాణం చేసి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, తాంబూలం, పండ్లు ఇవ్వడం అనేది లక్ష్మీదేవిని సంతోషపెట్టే గొప్ప ఆచారం. ఈ పూజ యొక్క ఫలితాలు కేవలం భౌతికమైనవే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో సంతృప్తిని, పుణ్యాన్ని అందిస్తాయి.
చూశారు కదా ఫ్రెండ్స్, కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం మరియు తులసి దామోదర కళ్యాణం యొక్క ప్రాముఖ్యత, పూజా విధానం. శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొనే ఈ శుభ గడియలలో మనం తులసి మొక్కకు దీపారాధన చేసి లక్ష్మీనారాయణులను ఆరాధించడం ద్వారా కన్యాదానం చేసినంత ఫలితం, పుణ్యాన్ని, సకల ఐశ్వర్యాన్ని, దాంపత్య సుఖాన్ని పొందుతాం. ఈ పవిత్రమైన రోజున మీరు కూడా నియమనిష్టలతో పూజ ఆచరించి క్షీరసాగర మదనం వల్ల కలిగిన శుభ ఫలితాలను, శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేసి ఈ శుభ ఫలితాన్ని వారికి కూడా అందించండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ధన్యవాదాలు.